వేల ఇరవై ఐదు నీ ఇంటికి, నీ కలిగిన అంతటికి, నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నా ప్రభు క్షేమాన్ని ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. రెండు వేల ఇరవై ఐదు దేవుడు నీకు తోడుగా రావడమే కాదు, నీ ప్రతి పనిలో, ప్రతి బిజినెస్లో, ప్రతి విషయంలో తోడుగా రావడమే కాదు, కానీ రెండోది ఏంటో తెలుసా? నీకును నీ ఇంటికి నీ కలిగిన అంతటికి ఆయన క్షేమాన్ని కలిగించబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఆ భాగ్యవంతుడితో చెప్పండి నాబాలుతో. ఆ చదవండి మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఆరో వచనంలో మనం చూసినట్లయితే ప్రియులారా, నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికి క్షేమమును కలగజేయబోతా ఉన్నాడు దేవుడు. నాబాలు గురించి మాట్లాడతాడు దావీదు. నువ్వు భాగ్యవంతుడు అయ్యా. ఎందుకో తెలుసా నువ్వు భాగ్యవంతుడివి? నీకును నీ ఇంటికిని నీ కలిగినంతటిని యెహోవా క్షేమాన్ని కలిగించాడు కాబట్టి నువ్వు భాగ్యవంతుడవు. నీకు క్షేమము కలిగించమని ప్రేరేపించిందే దేవుడు కనుక నీ నీ గొర్రెలకు నీ మేకలకు మేము ప్రొటెక్షన్ ఇచ్చాం. ఆయన చెప్పకపోతే, ఆయన క్షేమము కలిగించమని చెప్పకపోతే మేము క్షేమాన్ని కలిగించేవారం కాదు, కీడు చేసి ఉండేవారం మేము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నీ మేకలు కావచ్చు, నీ గొర్రెలు కావచ్చు, నీ గేదెలు కావచ్చు, నీ నీ వ్యవసాయానికి సంబంధించిన పంటలు కావచ్చు, నీ వస్తువులకు సంబంధించి కావచ్చు, నీ బిజినెస్ కావచ్చు, నీ ఉద్యోగం కావచ్చు, whatever it may be. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు తన దూతలను ఆజ్ఞాపిస్తాడు. హల్లెలూయా. ఏమని తెలుసా? వారికి క్షేమం కలిగించడానికి మీరు అక్కడ ఉండండి అని చెప్తాడు. దావీదును ఎలా అయితే తన సైన్యమును నాబాలు యొక్క మేకలను అక్కడ ఉన్న పశు సంపదకు మరి క్షేమాన్ని కలిగించే విధంగా కీడు కలిగించకుండా అక్కడ ఉంచాడో, అలా దేవుడు తన దూతలను మీకు కలిగిన మీ ఇంటికి మీకు సంబంధించిన సమస్తానికి క్షేమాన్ని కలిగించేలాగా తన దూతలను అరేంజ్ చేస్తాడు, చేయునుగాక. హల్లెలూయా. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం పదవ వచనం మనం చదువుకుందాం ప్రియులారా. దేవుడు యోబుకు మరలా తన క్షేమస్థితిని తనకు కలగజేశాడట. ఎవరి విషయంలో చేసినందుకంట? తన స్నేహితుల విషయంలో ప్రార్థన చేశాడు. ఏమని? హల్లెలూయా. దేవా, మీరు మాట్లాడితే మాట్లాడారే మూర్ఖపు మాటలు, బుద్ధిహీనపు మాటలు, సర్లే ప్రభువా పొరపాటు అయిపోయింది, మరి క్షమించు, క్షమించి వారికి వారి ఇంటికి మరి కలిగి అంతటికి మీరు క్షేమాన్ని కలిగించండి ప్రభువా, మరి క్షేమం దయచే ప్రభువును కోరుకున్నాడు, ప్రార్థించాడు. కాబట్టి దేవుడు ఇతడికి కూడా క్షేమాన్ని ఇచ్చి ఈయన కోల్పోయిందంట, మరలా తిరిగి పొందుకున్నాడంట. పూర్వము కలిగిన దానికంటే మరీ ఎక్కువగా దేవుడు యోబుకి ఇచ్చాడు, క్షేమస్థితిని కలిగజేశాడంట. ఇతరుల క్షేమాన్ని నువ్వు కోరుకున్నప్పుడు, ఇతరుల క్షేమం కొరకు నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు నీకు క్షేమాన్ని కలిగిస్తాడు, కలిగించునుగాక. హల్లెలూయా. నీకు నీ ఇంటికి నీ కలిగిన అంతటికి దేవుడు ఏం చేయబోతున్నాడు తెలుసా? క్షేమాన్ని ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా.